బీసీల సమగ్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం 20,000 కోట్ల రూపాయలతో బీసీ సబ్ ప్లానును ఏర్పాటు చేయాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. సోమవారం నల్లగొండ జిల్లా కేంద్రంలో బీసీల హక్కులకై ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కుల గణనపై ప్రత్యేక చట్టాన్ని అమలు చేయాలని, అదేవిధంగా అసెంబ్లీలో పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. బీసీలకు 50% రిజర్వేషన్లు అమలు చేయాలని, బీసీల సంక్షేమం కోసం ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలు పూర్తి అవుతున్నా ఇంతవరకు బీసీలకు ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టలేదని అన్నారు. జాగృతి ఆధ్వర్యంలో బీసీల హక్కుల సాధనకై అన్ని జిల్లాలలో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు. బీసీల హక్కుల సాధన కోసం చేపట్టే ఉద్యమాలకు బీసీ సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ నల్గొండ జిల్లాలో నల్గొండ హెడ్ క్వార్టర్స్లో యునైటెడ్ పూలే ఫ్రంట్ అట్లానే భారత్ జాగృతి ఆధ్వర్యంలో మరి బీసీలకు మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు పైన సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఏదైతే కులగణన చేస్తామని చెప్పినారో దానికి మీరు రెజల్యూషన్ చేసిండ్రు. ఆ రెజల్యూషన్ ఎందుకు కూడా పనికిరాదు, దాంతో కులగణన జరిగే ప్రసక్తే లేదు. సో మీరు కాలయాపన చేసేటటువంటి ఈ ట్రిక్కులన్నీ మానేసి తక్షణమే చట్టం చేసి కులగణన చేపట్టి 42% మీరు ఏదైతే వాగ్దానం చేసిండ్రో ఆ వాగ్దానం ప్రకారం లోకల్ బాడీలలో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే ప్రక్రియను ప్రారంభించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ సభకు హాజరై సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ.